హాయ్, హలో, నమస్తే. navabhoomi news కి స్వాగతం. పింఛను తీసుకునే వాళ్ళకి శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పథకానికి సంబంధించిన ఈ నెలలో చిన్న మార్పు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు ఈ నెల 31న సిబ్బంది ఇంటింటికి వెళ్లి డబ్బుల్ని పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించింది. వచ్చే ఏడాది జనవరి 1న నూతన ఆంగ్ల సంవత్సరము తొలి రోజు కావడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు కూడా రిక్వెస్ట్ చేయడంతో ప్రభుత్వము సానుకూలంగా స్పందించింది. ఆంధ్రప్రదేశ్లో పింఛను తీసుకునే వారికి తీపి కబురు. ఈసారి పింఛను ఒకరోజు ముందుగానే పంపిణీ చేయనున్నట్లుగా తెలుస్తుంది. ప్రతి నెల 1వ తేదీన డబ్బుల్ని అందజేస్తుండగా ఈసారి డిసెంబర్ 31నే పింఛను పంపిణీ చేయనున్నారట. శుభవార్త ఇది. ఈ మేరకు ఈ నెల 30నే డబ్బుల్ని ప్రభుత్వం జమ చేయనున్నట్లు సమాచారము. నూతన సంవత్సరము రోజు కాకుండా ముందు రోజు డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నారట. జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుంది. ఈ నెల 30, 31 తేదీల్లో పింఛన్ పంపిణీ చేయాలని గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల సంఘాల నేతలు ఉన్నతాధికారుల్ని కలిసి వినతి పత్రము అందజేసి రిక్వెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ప్రభుత్వము సానుకూలంగా స్పందించింది. ఉద్యోగులపై ఒత్తిడి కూడా ఉండదని, అందుకే ఈ నెల 31నే పింఛను పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. కొత్త ఏడాది సందర్భంగా ఒక రోజు ముందుగానే పింఛను ఇస్తే అది న్యూ ఇయర్ గిఫ్ట్ గా కూడా ఉంటుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రభుత్వము 1-2 రోజుల్లో అధికారికంగా ప్రకటించే అవకాశము ఉందంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం అన్నవరంలో పర్యటించి స్థానికంగా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారని చెబుతున్నారు. చంద్రబాబు ప్రతి నెల 1న ఏదో ఒక జిల్లాకు వెళుతున్నారు. అక్కడ లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈసారి పల్నాడు జిల్లాకు వెళ్తున్నారు. మరోవైపు చంద్రబాబు 3 రోజుల క్రితం దివ్యాంగుల పింఛన్లపైన కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారులతో సమీక్షించిన ఆయన దివ్యాంగుల కేటగిరీలో భారీగా అనర్హులు పింఛన్లు పొందుతున్నారని వ్యాఖ్యానించారు. అర్హత లేకుండా పింఛన్లు తీసుకునే వారికి గుర్తించేందుకు ఎంత సమయం పడుతుందని చంద్రబాబు అధికారుల్ని అడిగారు. అధికారులు ఎక్కువ సమయము పడుతుందనడంతో ప్రభుత్వము అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటినా అనర్హుల్ని గుర్తించలేకపోవడం ఏంటని ప్రశ్నించారు. అర్హులకు పింఛన్లు, సంక్షేమ పథకాలు అందించాలని, అదే క్రమంలో అనర్హులపై వేటు వేయాలని అంటున్నారు. 3 నెలల్లో దివ్యాంగుల పింఛన్లు తనిఖీని పూర్తి చేయాలని సూచించారు. కొంతమంది పింఛన్లు తనిఖీ చేయడానికి కూడా పింఛన్లు తొలగిస్తున్నారంటూ ప్రచారం చేస్తున్నారు. అనర్హుల్ని గుర్తించి తొలగించాలని, అలాగే అర్హులెవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదన్నారు. మరోవైపు ప్రభుత్వము మరో కీలక నిర్ణయం తీసుకుంది. 2 నెలల పింఛను ఎవరైనా తీసుకోకపోతే వారు మూడో నెల కలిపి పింఛన్ పంపిణీ చేస్తున్నారు. అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలకు కూడా పింఛను మంజూరు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల కలెక్టర్ సమావేశంలో ఆదేశించారు. ఈ మేరకు అధికారులు ఆ వివరాలను కూడా సేకరిస్తున్నారు.